వెంకటేష్ ఎక్కడి నుంచి
నేను కరీంనగర్ ఉండినా.
అన్న చెప్పను
బీసీల గురించి చాలా చక్కగా మాట్లాడారు అన్న మీరు.
అన్న. Thank you very much అన్న. అయితే అది బీసీల కోసం ఇప్పుడు ఒక బీసీ ఉద్యమానికి సంబంధించి కుల వృత్తులు ఆగమైపోతున్నాయి, కుల వృత్తులు ఒక పక్క ధ్వంసం అయిపోతున్నాయి. కానీ కులాల రొంపులు మెజారిటీ ప్రజలు సతమతమవుతుర్రు. కానీ బీసీల వాటా, బీసీల హక్కులు ఆ కుల వృత్తులు అడుగుతున్నాయి ఇప్పుడు ఏలే పాలకులను అనేటువంటి ఒక అంశం మీద ఒక ఆ పాటను ఇప్పుడు త్వరలో రికార్డింగ్ చేద్దామని ఒక ప్రణాళిక రూపొందిస్తున్నా.
అదే సేమ్ టైం ఓకే, ఇప్పుడు మీరు బీసీల గురించి కొట్లాడుతుర్రు, ఓకే, బీసీ సామాజిక వర్గం రాజకీయ పరంగా ఇప్పుడు క్యాబినెట్ లో కానీ ఏ పార్టీ కూడా న్యాయం చేస్తలేదు, అన్ని రంగాలలో కూడా బీసీలు వెనుకబడి ఉన్నారని మాట్లాడుతున్నారు, వాస్తవమే.
ఎవరైనా అవునా
మరి అదే బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన కొందరు నాయకులు చట్టసభల్లో తమ గొంతు వినిపించేందుకు ముందుకెళ్తా ఉంటే మీరు ఎందుకు టార్గెట్ చేసి పాటలు పాడుకుంటా ఇష్టమున్న రీతిలో ఇష్టమున్న మాటలు మాట్లాడుతున్నారు?
దేనికి ఏ నాయకులు పేరు చెప్పు.
మీరు ఇప్పుడు ధర్మపురి అరవింద్ కానీ గతంలో మీరు ధర్మపురి అరవింద్కు వ్యతిరేకంగా ఎందుకు ప్రెస్ మీట్ పెట్టడానికి వెళ్ళారు?
ఏది ఏది
ఇప్పుడు మీరు ఫేమస్ అవడం కోసం ఈ పని చేస్తున్నారా, లేకపోతే నిజంగానే బీసీలు అన్యాయానికి గురవుతున్నారని పనిచేస్తున్నారా?
అక్కడ ఉన్న నిజం చెప్పడానికి నేను పనిచేసిన, నేను ఫేమస్ అవ్వడం కోసం అని అంటే
అటువంటి నిజం చెప్పడానికి వెళ్ళినప్పుడు మరి తీన్మార్ మల్లన్న, ఇప్పుడు నువ్వు శాసన మండలి చూస్తున్నావు రోజు,
అవును,
తీన్మార్ మల్లన్న శాసన మండలి చూస్తున్నావు, శాసన మండలి సమావేశాలు జరుగుతున్నాయి చూస్తున్నావా? చూసినప్పుడు మరి బీసీల పక్షాన మాట్లాడుతుందా, అనగానే వర్గాల పక్షాన మాట్లాడుతుందా? ఏ పక్షాన
దానికంటే ముందు చేసినటువంటి విషయం మీదనే ఆ వీడియో పెట్టడం జరిగింది, ఆ విషయాలు పెట్టడం జరిగింది.
ముందు చేసినటువంటి విషయం కాదు. అంటే ఇప్పుడు నీ విషయం నీ దృష్టిలో గట్ల కాదు బ్రదర్, నేను చెప్పేది నువ్వు ఫస్ట్ అంటే బీసీలు అంతా చూతగాలనుకుంటున్నావా, లేకపోతే బీసీలు అంతా పిచ్చోళ్ళు అనుకుంటున్నావా?
శాసన మండలిలో వన్ సెకండ్ బ్రదర్, అది నువ్వంటున్నావా?
బీసీలను ఎంకరేజ్ చేస్తున్నా అని బీసీలు రాజకీయ పరంగా తొక్కబడుతున్నారని చెప్పి మళ్ళా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుల్ని ఎందుకు తిడుతున్నావు అంటున్నా?
ఎస్, బీసీలను ఎంకరేజ్ చేస్తున్నాం, నిజాయితీగా కొట్లాడే బీసీలను ఎంకరేజ్ చేస్తున్నాం. నేనేమని తిట్టినా? ఎక్కడ అన్పార్లమెంట్ వచ్చి చూసుకున్నావా?
ఏమని తిట్టినావు? ఇప్పుడు నువ్వు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎవరికి ప్రచారం చేసినావు?
ఎవరు
నువ్వు బీఆర్ఎస్ కు సంబంధించి ఎవరు నిల్చున్నారు? రాకేష్ రెడ్డి, ఈ రెడ్డి సామాజిక వర్గం.
ఎవరు?
బీజేపీకి సంబంధించి ఎవరు నిల్చున్నారు? బీజేపీకి సంబంధించి రెడ్డి సామాజిక వర్గం. ఒక కాంగ్రెస్ కు సంబంధించి బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక బలహీన వర్గాల బిడ్డ నువ్వు బీసీకి ఓటేయద్దని ఎట్లా పాట
వన్ సెకండ్, నిజ ఓలు
నువ్వు?
బీసీలు కాదు అక్కడ ఇప్పుడు.
ఆయన బీసీ కాదా?
వన్ సెకండ్ నిలవా.
ఏ వన్ సెకండ్ కాదు, తీన్మార్ మల్లన్న బీసీ కాదా నువ్వు చెప్పు.
బీసీ దేనికోసం? బీసీ ఎవరి కోసం వాడుకున్నావు?
దేనికోసం బీసీ అంటే స్వార్థ రాజకీయాల కోసం కాదు.
నీ స్వార్థ రాజకీయాల కోసం వాడుకుంటే, మెజార్టీ ప్రజలను వంచిస్తా ఉంటే, మెజార్టీ ప్రజలను అవకాశం కోసం వాడుతూ ఉంటే ఎవరు చూసి ఊరుకుంటారు అనుకుంటున్నావు?
ఇప్పుడు నువ్వు శాసన మండలి రోజు చూస్తున్నావా లేదా? శాసన మండలి చూస్తున్నావా లేదా? నువ్వు శాసన మండలి సమావేశాలు చూస్తున్నావు రోజు?
ఎవరు నువ్వు చూసి ఏం చేస్తున్నావు? నువ్వు ఈ ప్రెస్ మీట్ నేను మాట్లాడుతున్నా, నేను దానికి ఏమి మాట్లాడుతున్నావు, దానికి నువ్వు కౌంటర్, దానికి నేను రీకౌంటర్ ఏం చేయాలో నేను చెప్తాను.
ప్రెస్ మీట్ కాదు నీ తీన్మార్. ఏ బ్రదర్ నువ్వు బీసీనా ఫస్ట్?
రోలు.
నువ్వు బీసీనా?
నేను ఈ దేశ పౌరుని భయ్, నీకేమవసరం?
ఆ దేశ పౌరులు అయితే మరి నువ్వు బీసీల గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? అంత చూతగల కనబడుతుంది నీకు బీసీల గిట్ల
ఎందుకు మాట్లాడొద్దు? దేని గురించి అయినా మాట్లాడే హక్కు భారత రాజ్యాంగంలో నాకు ఉంది.
హక్కు ఉన్నది. నువ్వు బీసీల గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? ఇప్పుడు వెనుకబడిన వర్గాలను నువ్వు మాట్లాడుతున్నావు కదా, రాజకీయ పరంగా వెనుకబడ్డ వర్గాలను మాట్లాడినప్పుడు బీసీల గురించి ఎందుకు మాట్లాడుతున్నావు?
నేనేమైనా రాంగ్ స్టెప్ వేస్తే నువ్వు దాని మీద రిప్రజెంటింగ్. ఓకే,
చట్టసభల గురించి, చట్టసభలో ఆ గొంతు వినిపించే బీసీ నాయకుల గురించి ఎందుకు మాట్లాడుతున్నావు తప్పుగా నువ్వు?
ఏది? అరే బీసీల కోసం గొంతు వినిపించిన మహనీయులను ఎప్పుడైనా కలిసినటువంటి ఘనత నీకుందా? మీ నాయకులకు ఉందా?
ఎవలకు ఎవలకు నువ్వు గట్లా కాదు.
బీసీలకు ఇప్పుడు ఇన్ని సంవత్సరాల పోరాటంలో బీసీలు ఎందుకు మరి వెనుకబడుతున్నారు?
నువ్వు ఏ బ్రదర్ నువ్వు చెప్ప, 2023 నుంచి నువ్వు పోరాటం చేస్తావు.
ఇట్లా ఉన్నప్పుడు
ఏం పోరాటం చేసినావు 2023 నుంచి? ఎన్ని సంవత్సరాలే 2023కు?
నువ్వేం పోరాటం చేసినావు? నువ్వు నాకేం ఫోన్ చేస్తున్నావు?
ఏ గట్లా కాదు, 2023కు.
అంటే.